లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. లైవ్ షేర్ చేద్దాం. ద్వారకా, ఇటు కూర్చో. నిన్ను అడుగుతారు ఇప్పుడు. లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేయండి. First like. Hi తమ్ముడు, welcome to live. తమ్ముడు బాగున్నావా? భోంచేసావా? అమ్మ ఎలా ఉంది? హాయ్ హాయ్ పద్దు సిస్టర్, గుడ్ ఆఫ్టర్నూన్. భోంచేస్తారా? Thank you, thank you లైవ్కి వచ్చినందుకు. పండు తమ్ముడు, thank you, thank you లైవ్కి వచ్చినందుకు. వినీరామ్ డైరెక్షన్ సిస్టర్, తిను పైన పండు అనేసి ఉన్నారు కదా, ఆ తమ్ముడు కూడా చాలా బాగా మంచిగా ఇదవుతారు లైవ్ గట. Hi hi. Live చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేయండి.